సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నెల్లూరు జిల్లా నాయుడుపేటకి ఒక బంపర్ ఆఫర్ వచ్చింది. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తర్వాత ఇండస్ట్రియలైజేషన్కి సంబంధించి, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి వరుసగా నిర్ణయాలు జరుగుతుండడం, పెద్ద పెద్ద కంపెనీలు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తాం కూడా సహజంగా మారిపోతున్నటువంటి అంశం. అయితే తెలంగాణలో పెట్టుబడులు పెట్టాల్సినటువంటి ఒక సంస్థ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు దృష్టి మరల్చింది. అదే క్రమంలో ఏపీ ప్రభుత్వం పాజిటివ్గా రియాక్ట్ అవడంతో దాదాపు రెండు వందల అరవై తొమ్మిది ఎకరాల భూముల్ని కేటాయించడంతో అక్కడ ప్లాంట్ పెట్టాలని డిసైడ్ చేసింది. దానికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని వెల్లడిస్తూ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్కి ఓ లేఖ కూడా రాసింది. దానికి సంబంధించిన రిపోర్ట్ను సబ్మిట్ చేసింది. ఆ రిపోర్ట్లో ఏం మెన్షన్ చేస్తారో, అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి? ప్రీమియర్ ఎనర్జీస్ పేరుతో సోలార్ పవర్ ప్యానల్స్ తయారు చేసేటువంటి సంస్థ, ప్రధానంగా సోలార్ సెల్స్ అలానే వాటికి సంబంధించినటువంటి ఇతర మెటీరియల్ని తయారు చేసేటువంటి సంస్థ ఇది ప్రీమియర్ ఎనర్జీస్ సంస్థ. ఇప్పుడు నాయుడుపేటలో తన ప్లాంట్ను ప్రారంభించడానికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటుంది. ఒకసారి చూద్దాం దీనికి సంబంధించినటువంటి వివరాలని. ఇది ప్రీమియం ఎనర్జీస్ ప్రీమియర్ ఎనర్జీస్కి సంబంధించిన సంస్థ వెబ్సైట్. ఇందులో ఉన్నటువంటి డీటెయిల్స్ చూస్తే కనుక చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది న్యాచురల్ అంటే కన్వెన్షనల్ ఎనర్జీస్ కాకుండా నాన్ కన్వెన్షనల్ సిస్టమ్స్ అంటే సంప్రదాయేతర రెన్యూవబుల్ పవర్ సిస్టమ్ అంటున్నాం కదా, ఆ తరహాలో చేసేటువంటి సోలార్ పవర్ ఎనర్జీ రంగంలో కృషి చేస్తున్నటువంటి సంస్థ. దాదాపు ముప్పై తొమ్మిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఈ సంస్థకి. ఈ సంస్థ వివిధ వ్యవస్థలను తయారు చేసింది. దేశవ్యాప్తంగా కూడా అనేక చోట్ల ప్రధా ప్రతిష్టాత్మకమైనటువంటి సోలార్ పవర్ ప్లాంట్స్కి కావాల్సిన ఎక్విప్మెంట్ని కూడా ఈ సంస్థే సప్లై చేసింది. సో ఆ క్రమంలోనే రంగారెడ్డి జిల్లా, తెలంగాణలోని రంగారెడ్డి జిల్లాలో ఒక ప్లాంట్ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు వ్యూహాత్మకంగా తన నిర్ణయాన్ని మార్చుకుని నెల్లూరు జిల్లా పైన ఫోకస్ పెట్టింది. నెల్లూరు జిల్లా నాయుడుపేట పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతంలో, అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిధిలో నాయుడుపేట మనం చూస్తాం. నాయుడుపేటకి సంబంధించినటువంటి రెండు వందల అరవై తొమ్మిది ఎకరాల భూముల్ని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. దీనికోసం నూట అరవై కోట్ల రూపాయల్ని కేవలం భూముల కోసమే ఈ సంస్థ కేటాయించబోతుంది. మొత్తం ప్రాజెక్టు వివరాలు ఏంటి దాదాపుగా ఇది చూస్తే అర్థమవుతుంది. Twenty eight percent of share solar panels, దేశంలో ఫిక్స్ చేస్తున్నటువంటి సోలార్ ప్యానల్స్లో ఇరవై ఎనిమిది శాతం ఈ సంస్థకు సంబంధించినటువంటి ఉత్పత్తులే వాడుతున్నారు. దేశంలోనే ఇది ఒక leading solar power manufacturer, solar power panels మ్యానుఫ్యాక్చరర్గా దీన్ని గుర్తిస్తున్నారు. సో ఒక పెద్ద ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వచ్చినట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. దీని దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని బీఎస్ఈకి సబ్మిట్ చేసింది. ఎందుకంటే ఇది పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ కాబట్టి ఆ కంపెనీ డీటెయిల్స్ అన్నింటినీ కూడా అక్కడ సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో డీటెయిల్స్ ఉన్నాయి. ఫోర్ గిగావాట్స్ కెపాసిటీ ఉండేటువంటి సోలార్ పవర్ ప్యానల్స్కి సంబంధించినటువంటి ప్లాంట్ ఇది. ఆ ప్లాంట్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. ఇందులో డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు. As a result the company, అంటే ఇది integration strategy by co-locating the silicon ingot ingot and wafer manufacturing facility. ఇది silicon ingot and wafer manufacturing facility for solar P V cell manufacturing operations. దానికి కీలకమైనటువంటి ఈ దానిలో ఉండేటువంటి విడిభాగాలు ఇవి. దానికి సంబంధించినటువంటి నిర్ణయం గతంలో జరిగింది. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, as a result the location from the implementation of the four gigawatt solar P V TOPCon cell manufacturing line will be changed from U D L five part at the industrial park Sitarampur, Rangareddy district, Telangana. ప్రస్తుతం తెలంగాణలో అక్కడ పెట్టాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ నిర్ణయానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఐపీఓకి సంబంధించి ఉన్నటువంటి వ్యవస్థలకి రిపోర్ట్ చేశారు. ఇప్పుడు ఆ నిర్ణయాన్ని మార్చుకుంటున్నట్టుగా మరొక లెటర్ రాశారు. As a previously disclosed the disclosed in the prospectus to a new location at the industrial park Naidupeta village, Nellore district, Andhra Pradesh. So Rangareddy జిల్లాలో వచ్చేటువంటి ప్లాంట్ నెల్లూరు జిల్లాకి మారుతుంది, ఉమ్మడి నెల్లూరు జిల్లాకి మారుతుంది. However the four gigawatt solar P V TOPCon module line will continue to be implemented at the same location as locate as indicated in the original prospectus. అంటే దానిలో మెన్షన్ చేసినట్టుగానే four gigawatt P V top TOPCon module line మాత్రం కంటిన్యూ చేస్తామనేటువంటి మాటని చెప్పారు. In addition to the company that has been allotted land at a strategically advantageous site within the industrial park of Naidupeta village, Nellore district, Andhra Pradesh, the Andhra Pradesh Industrial Infrastructure Corporation has granted the company two sixty nine point seven one acres of land. అంటే రెండు వందల అరవై తొమ్మిది ఎకరాల భూమిని అలాట్ చేసింది. With one sixty nine point seven one already allocated and additional hundred acres having been granted in principle allotment. అంటే ఫస్ట్ వన్ సిక్స్టీ నైన్ని అలాట్ చేసి దానికి అడిషనల్గా ఇంకొక వంద కలిపి మొత్తం కలిపి రెండు వందల అరవై తొమ్మిది ఎకరాల భూముల్ని ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ ఈ ఏపీఐఐసి ఈ సంస్థకి కేటాయింపులు చేసింది. సో దానిలో ఈ the site will be accommodate will accommodate four gigawatt solar cell TOPCon along with the five gigawatt silicon ingot and wafer manufacturing facilities, supporting the backward integration strategy and ensuring a seamless supply chain for both the ingot and wafer production as well as the P V cell manufacturing. So ఈ రిపోర్ట్ని వీళ్ళు దీనికి సంబంధించినటువంటి నివేదికని బాంబే స్టాక్ ఎక్స్చేంజ్కి సమర్పించారు ఆ మార్పులకు సంబంధించినటువంటి వివరాలతో. అంటే ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలోనే ఈ ప్రీమియర్ ఎనర్జీ సంస్థ తన వ్యవస్థను పెట్టబోతుంది. ఈ పెట్టబోయేటువంటి ప్లాంట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇందులో మెన్షన్ చేశారు.
The total land acquisition cost sixteen to sixteen twenty one million rupees, అంటే నూట అరవై రెండు పాయింట్ ఒక కోట్ల కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. నూట అరవై రెండు కోట్ల రూపాయలని ఖర్చు పెట్టడానికి ఈ సంస్థ ప్రిపేర్ అయి ఉంది. మొత్తం మీద ప్రాజెక్ట్ వాల్యుయేషన్ వచ్చేసి చూస్తే కనుక ముప్పై ఐదు వేల రెండు వందల నాలుగు కోట్ల రూపాయలు చూపిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి టోటల్ ఓల్డ్ ప్రాజెక్టు ఇది, రివైజ్డ్ ప్రాజెక్ట్ ఇది. యాక్చువల్గా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఇప్పుడు కొత్తగా రివైజ్ చేసినటువంటి దాంతో ముప్పై ఐదు వేల రెండు వందల నాలుగు కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ అవుతుంది. ఇది ఒక భారీ సంస్థ అవుతుంది సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో. మరీ ముఖ్యంగా కన్వెన్షన్ నాన్ కన్వెన్షనల్ ఎనర్జీస్ అంటే సంప్రదాయేతర ఇంధన వనరులు అంటాం కదా, ఆ తరహాలో పవన విద్యుత్తు, సౌర విద్యుత్తుకు సంబంధించినటువంటి గ్రీన్ ఎనర్జీస్ పైన ఏపీ గవర్నమెంట్ ఫోకస్ పెట్టింది. ఆ క్రమంలో చూసినప్పుడు ఇది ఒక పెద్ద వ్యవస్థ అవుతుంది. దేశవ్యాప్తంగా సోలార్ ప్లాంట్లకి సంబంధించిన ఎస్టాబ్లిష్మెంట్లో విడిభాగాలను తయారు చేయడంలో ఈ సంస్థ నంబర్ వన్ పొజిషన్లో ఉంది. దేశంలోనే ప్రత్యేకమైనటువంటి విజన్తో ముందుకు వెళ్తున్నటువంటి సంస్థ. గత నాలుగైదు అంటే ముప్పై తొమ్మిది ఏళ్ళుగా సర్వీసెస్ చేస్తుంది ఈ రంగంలో. సో ఈ సంస్థ సాధించినటువంటి విజయాలు, ప్రొఫెషనల్ రికార్డ్స్, అలానే ఫైనాన్షియల్ రికార్డ్స్ అన్నింటినీ కూడా ఆన్లైన్లో అవైలబుల్గా ఉంచారు. సురేంద్ర పాల్ సింగ్ సలూజా దీనికి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. గవర్నమెంట్తో ప్రైమరీ ఒప్పందాలు అన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. ల్యాండ్ అలాట్మెంట్ కూడా ఇచ్చేసింది. ల్యాండ్ అలాట్మెంట్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఈ దీనికి సంబంధించినటువంటి డిక్లరేషన్ని బీఎస్సీకి ఇన్ఫామ్ చేసింది ఈ సంస్థ. సో అతి త్వరలోనే ఆపరేషన్స్ మొదలు పెడుతుంది. నాయుడుపేట పరిసర నాయుడుపేటకు సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ పార్క్లో దీని నుంచి ఒకవైపు ఇన్వెస్ట్మెంట్స్ రావడంతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా, ఉపాధి అవకాశాలు కూడా పెద్ద ఎత్తున పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. సోలార్ ప్యానెల్స్ ఇక్కడి నుంచి ఉత్పత్తి అయితే కనుక దేశవ్యాప్తంగా వివిధ సోలార్ ప్లాంట్లకి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్స్ను కూడా ఈ సంస్థ నుంచే ఫుల్ఫిల్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి మరీ ముఖ్యంగా రాయలసీమ అలానే నెల్లూరు జిల్లా పరిధిలో ఇది ఒక కీలకమైనటువంటి ఇండస్ట్రీగా మారేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.